నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
పెద్దపల్లి జిల్లా ముస్లిం యూత్ ఆధ్వర్యంలో కోల్కతాలో జూనియర్ వైద్యురాలు మౌమిత మరియు ఉత్తరాఖండ్కు చెందిన తస్లీంపై జరిగినటువంటి అత్యాచారాన్ని, హత్యను నిరసిస్తూ క్యాండిల్ మార్చ్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇమ్రాన్, సల్మాన్, మిస్బా, ఇమ్రాన్, సుఫీ, మస్రత్ తదితరులు పాల్గొన్నారు.
మరియు దళిత సోదరి వారు కూడా కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఇటువంటి రాక్షస పాలన నడుస్తుందంటే ఇదే అద్దం పడుతుంది. ఎందుకంటే కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఈ వివిధ రాష్ట్రాలలో కూడా ఈరోజు ఆడవారికి రక్షణ లేకుండా పోయింది. ఒక డాక్టర్ అయి ఉండి ప్రజలకు 24 గంటలు సేవ చేసే డాక్టర్కే ఈరోజు అక్కడ దొరికినటువంటి ఈ గౌరవం ఈ కేంద్ర ప్రభుత్వం మీద నేను ముస్లిం యూత్ తరఫున బహుమానంగా అనుకుంటున్నాం. ఎందుకంటే ఒక డాక్టర్ ఫీల్డ్లో ఉండి కూడా వారికి తగిన రక్షణ లేదు ఈ కేంద్ర ప్రభుత్వం. మరి ఏదో దళిత సోదరులు సోదరిమణులు ఉన్నారో వారికి కూడా కనీస రక్షణ సౌకర్యాలు లేవు. అలాగే ఉత్తరప్రదేశ్లో కూడా కానీ ఉత్తరప్రదేశ్కు చెందినటువంటి కొందరు నాయకులు అక్కడ చెందినటువంటి కొందరు అమ్మాయిలను బలవంతంగా రేపిస్టు అత్యాచారాలు చేస్తున్నారు. దానికి కేంద్ర ప్రభుత్వం మౌనం వహిస్తుంది. ఏదైతే వీళ్ళు చంపబడ్డారో అమ్మాయిలు సోదరిమణులు, వారికి తక్షణమే కేంద్ర ప్రభుత్వం వారి కుటుంబానికి చెందినటువంటి వారికి ప్రతి ఇంట్లో ప్రతి కుటుంబానికి కూడా కేంద్ర ప్రభుత్వం ఒక ఉద్యోగ అవకాశాలు కల్పించవలసిందిగా ఈ ముస్లిం యూత్ తరపున కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తున్నాం.
Stop the violence! Stop the violence! Stop the violence! Stop the violence! Doctor Momita को, डॉक्टर मोमिता को, तस्लीम जहां को, तस्लीम जहां को, दलित बहन को, दलित बहन को। We demand.